ఆంధ్రప్రదేశ్‌లో ఇటీవల సంభవించిన మోంత తుఫాను కారణంగా జరిగిన పంట నష్టం అంచనా మరింతగా పెరిగింది. వ్యవసాయ శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం రాష్ట్రంలో మొత్తం 24 జిల్లాల్లో పంట నష్టం జరిగింది. ముఖ్యంగా కోస్తాంధ్ర మరియు కృష్ణా జిల్లాలో నష్టం తీవ్రత ఎక్కువగా ఉంది. మొత్తం మీద అంచనా వేసిన దానికంటే ఎక్కువగా 1.58 లక్షల హెక్టార్లలో పంట దెబ్బతిన్నట్లు ఈ నివేదిక స్పష్టం చేసింది. ఈ అనూహ్య నష్టంపై రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.